నూట పదకొండు నామాలని మూల గ్రంథం అని అంటారు. లలితా సహస్రనామ స్తోత్రంలో నూట పదకొండు నామాలే అసలు గ్రంథం మొత్తం. ఇది చదివితే పరిపూర్ణంట. అందుకే లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడానికి సమయం చిక్కకపోతే ఈ నూట పదకొండు నామాలు చెప్పి తత్సద్బ్రహ్మార్పణమస్తును వచ్చివచ్చు. ఈ నూట పదకొండు నామాలకి ప్రకరణ గ్రంథం అని పేరు. దాని తర్వాత చెప్పబడుతున్న నామములన్నీ వివరణ గ్రంథం అని పేరు. అందుకే ఇది మూల గ్రంథం, తర్వాతది భాష్య గ్రంథం అని అన్నారు ఇక్కడ. ఇందులోనే మొత్తం అమ్మవారిని అంతటినీ ఫ్రేమ్ చేసి పెట్టారు. మొత్తం చరిత్ర, ఉపాసన, విషయములు అన్నీ చెప్పేశాడు. ఇందులోనే ఒక్కొక్క నామంలో కథ ఉంది, మిగిలిన వాటిలో ఇంత కథ లేదు. అందుకు ఇందులో మీకు అన్ని విశేషాలు వచ్చే చూడండి. అమ్మవారి యొక్క బాహ్యమైన శ్రీచక్ర స్వరూపం ఇందులోనే చెప్పబడుతూ ఉన్నది. అమ్మ యొక్క రూపవర్ణన ఉన్నది. అదేవిధంగా అమ్మవారి పరివార దేవతలందరూ చెప్పబడ్డారు. చెప్పారా లేరా? మంత్రిణ్యం భావరచిత, విశుక్రవధతోషిత, విషంగ బాల, ఇవన్నీ పరివార దేవతలు. కనుక శ్రీ విద్యలో ఆరాధింపబడే పరివార దేవతలందరినీ చెప్పారు. అమ్మవారి స్వరూపాన్ని చూపారు, శ్రీచక్ర రహస్యాలను చూపించారు. దాని తర్వాత కుండలిని రూపు ఉపాసనను చూపించారు, ఉపాసన ఫలాన్ని చూపించేశారు. ఇంకేం కావాలి? ఉపాసన ఫలం భండాసుర సంహారం, కామేశ్వరాస్త్రి దగ్ధ సమంఢాసుర శూన్యక అక్కడే వచ్చింది. కనుక మొత్తం కూడా అమ్మవారి లలితాదేవి అంటే ఎవరు, ఆవిడ లీల ఏమిటి, తత్వం ఏమిటి, రూపమేమిటి, నామమేమిటి, ఉపాసన ఏమిటి, పద్ధతి ఏమిటి, ఎలా చేయాలి, చేస్తే ఫలితం ఏమిటి, మొత్తం చెప్పారు. కనుక బహిర్యాగ అంతర్యాగములతో కూడిన శ్రీ విద్యా విషయమంతా కూడా నూట పదకొండు నామాలతో పూర్తయిపోయినది. ఇవి బాగా తెలిస్తే తర్వాత సులభంగా తెలుస్తూ ఉంటుంది, తర్వాత తెలుస్తూ ఉంటే ముందు తెలుసుకుంది నిలబడుతుంది. అందుకు మొత్తంగా లలితా సహస్రనామాన్ని మరింత పుష్టి చేస్తున్నవి. తర్వాత ఇక్కడి నుంచి కూడా మనకు అనేక ఉపాసనా విద్యా విషయాలు వస్తూ ఉంటాయి. గుత్తులు గుత్తులుగా తెలుసుకుందాం. ద్రాక్ష గుత్తులు ఉపమానం చెప్పాను నేను. ఆ గుత్తులు ఏంటి? లలితా సహస్రనామంలో కొన్ని నామముల గుంపు ఒక ఫలం కోసం చూపించిన ఒక మంత్ర విద్య. ఆ మంత్ర విద్యకు సంబంధించిన అంగములు, ఉపాంగములు, ఫలములు, ప్రయోజనాలు అన్నీ అందులో పెట్టేస్తాడు ఆ నామాల్లో. అలా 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 కొన్ని అవి మనం దేనికి ఏది కావాలంటే అది ఏరుకోవచ్చు. కొన్ని నామముల గుంపు అనేక ప్రయోజనాలకు వస్తుంది. ఇక్కడ నుంచి భవానీ భావనాగమ్య భవారణ్య కుఠారిక, ఇక్కడ నుంచి మొదలవుతున్న నామములు అత్యంత మధురమైనటువంటి దివ్యనామములు. ఇవి మొత్తం మనకు కనబడుతున్నవి ఇరవై నామాలు. ఇక్కడ నుంచి మనం లెక్క కట్టుకుంటూ వెళితే ఇరవై నామాలు కలుపుకుంటే శాంభవీ విద్య అని చెప్పబడతాయి. శాంభవీ విద్య నూట పన్నెండవ నామం నుంచి నూట ముప్పై ఒకటవ నామం వరకు, అంటే భవానీ నామం నుంచి శాంతిమతి నామం వరకు చెప్పబడుతుంది శాంభవి విద్య. ఈ శాంభవి విద్యలో మళ్ళీ రెండు భాగాలు చేసుకుంటాం. ఎక్కడ చేస్తామో తర్వాత చూద్దాం.
ఈ శాంభవి విద్యలో ప్రధానమైన తల్లి శాంభవి విద్యా రూపిణి భవానీ. ఇక్కడ ఇంతవరకు చెప్పిన గ్రంథంలో ఉపాస్య దైవం ఒకరు. ఇది ఉపాస్య నామములు అంటారండి వీటిని, ఉపాస్య నామములు. ఇప్పటి వరకు నూట పదకొండు వరకు చెప్పిన నామముల్లో ఉపాస్య దేవత ఎవరు? లలితానామం వచ్చిందా? రాలే. నేను వచ్చింది ఈ నామం ఏంటి? ఉపాస్య నామం శివ. శివ అనేది ఉపాస్యనామం, అది అత్యంత రహస్యనామం. శివ రహస్యనామం, ఉపాస్యనామం. ఇంతవరకు నూట పదకొండు.